రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ పేరు పేరున ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా తెలియజేస్తా ఉన్నా వారితో పాటు ముఖ్యంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం నాయకుల కోసం విజయసాయి రెడ్డి గారు రాజకీయ సన్యాసం పుచ్చుకున్నానని చెప్పి ప్రకటన చేసిన మరుక్షణం నుంచి కూటమికి సంబంధించినటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు మెండుగా ఎవరికి తోచింది వారు మాట్లాడుతున్నారు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళ సంభాషణ వాళ్ళ ప్రకటనల యొక్క ఆంతర్యం ఏంటంటే కనుక విజయసాయి రెడ్డి రాజకీయ సన్యాసం స్వీకరించినాడు ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ అయిపోయింది ఇది మునిగిపోయే నావా ఇది మూసేసినటువంటి దుకాణము ఇలా ఎవరికి నచ్చిన పదజాలాన్ని వాళ్ళు ఉపయోగిస్తున్నారు నేను స్పష్టంగా చెప్తా ఉన్నా మాట్లాడిన ప్రతి పెద్ద మనిషికి షర్మిలమ్మ గారు కూడా మాట్లాడినారు విజయసాయిరెడ్డి రాజీనామా వలన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల నాయకుల విశ్వసనీయత కోల్పోయినాడు అని చెప్పి మాట్లాడింది ఆ సోదరికి కూడా గౌరవప్రదంగా తెలియజేస్తా ఉన్నా శివులు రిక్కరించి వినండి నాయకులారా రెడ్డి కానీ మరికొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా రాజ్యసభ పదవులను మంత్రి పదవులను ఎమ్మెల్యే పదవులను కౌన్సిల్లో అత్యున్నతమైన పదవులను అనుభవించి పేరును ప్రఖ్యాతిని సంపదను అన్నిటినీ అనుభవించి పార్టీ అధికారంలో లేని ఈ సందర్భంలో నాయకుడు పోరాటం చేస్తూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ఆ నాయకుణ్ణి వదిలిపోవడం అన్నది వారి సంస్కారానికే వదిలేస్తాను వారి కృతజ్ఞతాహీనతకే వదిలేస్తున్నాము మరి వారు పిరికతనముతో పారిపోతున్నారో స్వార్థముతో ప్రయోజనాల కోసం పారిపోతున్నారో నేనేమి మాట్లాడినా మాట్లాడకపోయినా రాష్ట్ర ప్రజలు మాత్రం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేస్తున్నారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేస్తున్నారు వీళ్ళు అని ప్రజలే మాట్లాడుతున్నారు ఇక తెలుగుదేశం పార్టీ నాయకులకు షర్మిలమ్మ గారికి ఆదినారాయణ రెడ్డి గారికి వీళ్ళందరికీ నేను చెప్పే సమాధానం ఒకటే ఒక్క విజయసాయి రెడ్డో లేకుంటే మరొక రాజ్యసభ సభ్యుడు కృష్ణయ్యనో లేకుంటే మరొక రాజ్యసభ సభ్యుడో రాజీనామా చేసినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోతుందా అని అడుగుతా ఉన్నా ఒకరో ఇద్దరో ముగ్గురో ఎంచుకుంటే ఉడ్డా ఉడ్డా అంటే నలుగురు ఒక్క నలుగురు అధైర్యస్తులో స్వార్థపరులో జగన్ వదిలినంత మాత్రాన జగన్ కోసం ఊపిరి ఉన్నంత వరకు కాదు ఓపిక ఉన్నంత వరకు కాదు మరొక జన్మ ఎత్తైన సరే ఆయన నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి కృతనిశ్చయంతో ఉండే నాలాంటి నాయకులు నాలాంటి కార్యకర్తలు ఈ రాష్ట్రంలో వేలతో ఉన్నారు వేలతో అన్నీ తెలుసు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేదే ఎవరు అంటే కదా ఉత్సగారే వాళ్ళే జగన్ పేరెత్తితే ఉత్సగారే వాళ్ళే జగన్ విమర్శించేది జగన్ అంటే విపరీతమైనటువంటి అసూయగ్రస్తులై శరీరం అంతా అసూయ నింపుకునే వాళ్ళే జగన్ విమర్శించేది మీకు ఎంత భయం లేకపోతే జగన్మోహన్ రెడ్డి అంటే మీకు నిద్రలో కూడా ఏనుగుకు సింహం వచ్చినట్టు మీకు నిద్రలో కూడా వస్తాడనకి ఒక ఉదాహరణ చెప్తా ఈనాటి స్పీకర్ ఆనాటి ప్రజానాయకుడు అయ్యన్న పాత్రుడు గారు మాట్లా అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన ఏంటి జగన్ ఓడిపోయినారా స్వామి చచ్చిపోలే అన్నాడు అంటే అర్థం మీదే అర్థం చేసుకోండి జగన్ ఓడిపోయినారా స్వామి నాయన జగను అన్నాడు అంత భయం ఉంది మీకు జగన్ అంటే అంత భయం ఉంది కాబట్టే ఇంతగా మీరు శత్రువు గురించి ఆలోచిస్తున్నారు వాపోతున్నారు జగన్ దగ్గర ఉండే బలం ఏందో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే బలమేదో తెలుసిన మేము కాదు జగన్కు బలం మాకు జగన్ బలం జగన్కు మేం బలం కాదు మాకు జగన్ బలం జగన్ బలమేదో తెలుసిన ధైర్యం జగన్ బలమేమిటో తెలుసిన పోరాట తత్వం జగన్ బలమేదో తెలుసిన విశ్వసనీయత ఆయన వ్యక్తిత్వమే ఆయనకు బలం ఆయన గుండె బలమే ఆయన బలం జనములో ఆయన పట్ల ఉండే సదభిప్రాయమే ఆయనకు శ్రీరామ రక్ష మీరు చెప్పే మాటల ప్రకారము జగన్మోహన్ కథ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి కథ అంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోయిన తర్వాత ఈ రాజ్యసభ పదవులు అనుభవించిన వాళ్ళంతా చంద్రబాబు నాయుడు మనుషులంతా పార్టీలు మారలేదా సీఎం రమేష్ నాయుడు మారలేదా సుజనా చౌదరి మారలేదా చివరిలో కేశరేని నాని మా పార్టీలోకి రాలేదా ఇక చెప్పుకుండా పోతే చాలామంది ఉంటారు పార్టీ మారిన వాళ్ళు మరి చంద్రబాబు నాయుడు ఏమన్నా సీఎం కాకుండా విన్నాడా చంద్రబాబు నాయుడు ఏమన్నా అంగడి మూసేసినాడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కలిగి అబద్ధాలతో రాజకీయ కోటలు నిర్మించుకున్నటువంటి చంద్రబాబు నాయుడే పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి కాగలిగా లేనిది విశ్వసనీయతతో విలువలతో తన రాజకీయ సౌధాన్ని నిర్మించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పోరాట తత్వముతో ప్రణాళిక బద్దుడై ప్రజా బలముతో ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి కాలేడా మిత్రులారా ఓ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా కార్యకర్తలారా జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా ప్రేమించే కార్యకర్తలకు చెప్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి బలం మీరే మీరున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి తలలో తెల్ల వెంట్రుక కూడా పీకలేరు ఎవరే కానీ తిరిగి మళ్ళా మన పార్టీ అధికారం లేకొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని మన నాయకుడిని మనం ఏ విధంగా చూడాలనుకుంటున్నామో ఆ విధంగా అనతి కాలంలోనే చూడగలుగుతాం జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విశ్వసనీయత కలిగిన మనం ఎప్పటికీ రాజకీయ జీవితంలో గౌరవాన్ని అనుభవిస్తాం మనం ఎప్పుడూ దరిద్రులం కాదు ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఒక దరిద్రుడు ఆయన నమ్ముకొని ఉండే మీరందరూ కూడా దరిద్రులు అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు అసహ్యకరమైన మాటలు ఎవరై ఆ దరిద్రులు ఆయన ద్వారా పదవులను అనుభవించి ఆయన ద్వారా సంపదలు పొంది గౌరవాన్ని పొంది రాజకీయ ప్రతి అనుకూల పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నప్పుడు ఆయన్ను వదిలి మోసం చేసిపోతున్నారే అట్లా మోసం చేసిపోయిన మీరు దరిద్రులు ఆయన దరిద్రుడు అయినా జగన్కు ఈ నలుగురు పోయినంత మాత్రాన భయమేతుందే అట్లా భయమయ్యేవాడైతే రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష పార్టీలో ఆయన ప్రతిపక్ష పార్టీ నాయకుడుగా ఉండేటప్పుడు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో మేము అసెంబ్లీలో ఉన్నప్పుడు నేను కూడా ఉండి ఆ రోజు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి తెలుగుదేశం పార్టీలోకి పోతే అట్లా జల్లరు అట్లా జలధరించాలి కూడా జలధరించాలి ఆయన అందులో ఆదినారాయణ రెడ్డి కూడా అన్నాడు ఆ పక్కకు పోయి మంత్రి అయినవాడు ఆదినారాయణ రెడ్డి మరి ఆ రోజు జగన్ పోయినటువంటి ఇరవై మూడు మందిని చూసి జగన్ భయపడినాడా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు మందిలో కొట్టిపాటి రవికుమార్ తప్ప ఎవరైనా గెలిచినారా ఇరవై రెండు మంది ఓడిపోయినారు మీరు అంటే కారణం నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కృతజ్ఞతాహీనతో ప్రవర్తించే ఏ నాయకునికైనా ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యములో గుణపాఠం ఆ విధంగానే ఉంటుందన్న సత్యాన్ని ప్రజలు తెలియజేసినారు ఇప్పుడు చెప్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో లేని ఈ సందర్భంలో ఆయనకు ఎవరైతే మోసం చేస్తారో ఎవరైతే కృతజ్ఞతాహీనతతో ప్రవర్తిస్తారో వాళ్ళందరికీ రాజకీయ భవిష్యత్ ప్రజాక్షేత్రంలో ఉండదు ఇది సత్యం షనిమిలమ్మ గారు మాట్లాడుతున్నారు విజయసాయి రెడ్డి రాజీనామా చేయడం వలన ఆంతర్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విశ్వసనీయత పోయింది అని మరి మా విశ్వసనీయత ఏమైందమ్మా కొన్ని వందల మంది ఉండాం మేము ప్రజా నాయకులం ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఎంపీలుగా పనిచేసినటువంటి మేము కొన్ని వందల మంది ఉన్నాం ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు జిల్లా పరిషత్ చైర్మన్లు మండలాధ్యక్షులు మున్సిపల్ చైర్మన్లు మేయర్లు వేల మంది ఉండారు జగన్మోహన్ రెడ్డి ప్రేమించేవారు మరి మా అందరి విశ్వసనీయ ఏమైనట్టు ఒక్క విజయసాయి రెడ్డో మరొక రాజ్యసభ సభ్యుడు కృష్ణయ్యన మార్తానే మొత్తం రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఆయన పట్ల విశ్వసనీయత పోయిందని చెప్పి మీరు మాట్లాడితే ఇది అర్థం పర్తం ఉండే మాటలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు స్పష్టంగా చెప్తా ఉన్నా నేను ఎవ్వరే కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదు ఎవ్వరే కానీ భీతి చెందాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతుడైనటువంటి నాయకుడు పార్టీని పార్టీ శ్రేణులను చక్కగా ముందుకు నడిపించగలిగినటువంటి ధీరుడు యోధుడు చక్కటి ప్రణాళికాబద్ధుడై పోరాట తత్వముతో ప్రజా బలాన్ని కూడగట్టుకొని మనలందరినీ విజయతీరానికి చేర్చగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడు జగన్ను నమ్మిన మనం ఎప్పటికీ ప్రజాక్షేత్రంలో గౌరవంగా ఉంటాం జగన్ను విస్మరించినటువంటి ఏ నాయకుడైనా కూడా ప్రజాక్షేత్రంలో పాతాల లోకానికి పడిపోవడం గ్యారెంటీ ఇంకా ఆదినారాయణ రెడ్డి గారు చాలా మాట్లాడినారు చాలా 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 మాట్లాడినారు ఆయన ఆయన విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం ఎందుకంటే జగన్ను వ్యతిరేకించిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు విశ్రాంతి తీసుకున్నారన్న అన్న ఐదు సంవత్సరాలు మీరు విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది బహుశా రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు మళ్ళీ విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితే ఏర్పడుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు చెప్తా ఉన్నా జగన్ బలం గుండె ధైర్యం జగన్ బలం ప్రజాబలం జగన్ బలం పోరాడే తత్వం మన నాయకునికి పోరాడే తత్వం గుండెల నిండా ధైర్యం ప్రజాబలం కలిగిన నాయకుడు కాబట్టి మనం ఎవరూ ఆ ధైర్యపడాల్సిన అవసరం లేదు మేమందరం కూడా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా పనిచేసి ప్రజాక్షేత్రంలో ఉండబడిన మేమందరం కూడా మా ఓపిక ఉన్నంత వరకు కాదు మా ఊపిరి ఉన్నంత వరకు జగన్ నాయకత్వాన్ని సమర్థిస్తాం కార్యకర్తల ద్వితీయ శ్రేణి నాయకుల యొక్క నమ్మకాన్ని బొమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాం మీరు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు